నంద్యాల పార్లమెంట్ పరిధిలో యూరియా కొరత సమస్యలను పరిష్కరించాలని జేసీ విష్ణుచరణ్ దృష్టికి సీనియర్ న్యాయవాది, మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతినేని తులసిరెడ్డి కోరారు. బుధవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జేసీని కలిసి యూరియా సమస్యలు, వేరుశనగ రైతుల సమస్యలు ఆయన దృష్టికి తీసుకొని వచ్చారు. జేసీ విష్ణుచరణ్ యూరియా, వేరుశనగ రైతులకు సమస్యలు పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. రైతులు తదితరులు పాల్గొన్నారు.
కలవడం జరిగింది. మనకు నంద్యాల మండలం, గోస్పాడు మండలం, అలాగే మహానంది, బండాత్మకూరులో యూరియా ఇప్పుడు రెండో పంట వరి నాట్లు వేస్తున్నారు. యూరియాతో ఇబ్బంది ఉంది కాబట్టి నిన్న మార్కెట్ డిఎం గారితో అందరితో మాట్లాడడం జరిగింది. ప్రతి ఊరికి కూడా ఆర్బీకేల ద్వారా సప్లై చేయమని చెప్పి చెప్పడం జరిగింది. కొంత యూరియా స్కేర్సిటీ ఉంటే ఈరోజు జాయింట్ కలెక్టర్ గారిని వచ్చి కలవడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారికి ఇఫ్కో కంపెనీ నుంచి యూరియాను ఇప్పించమని చెప్పడం జరిగింది. ఎందుకంటే తొమ్మిది వేల టన్నులు కృష్ణపట్నంలో ఐడల్ గా అట్లే ఉంది. అది అక్కడి నుంచి జేడీ గారితో మాట్లాడి నంద్యాలకు తెప్పించమని చెప్పి నేను పోవడం జరిగింది జేసీ గారిని. దానికి సార్ రెస్పాండ్ అయ్యారు. ఖచ్చితంగా జేడీ గారితో మాట్లాడి, అగ్రికల్చర్ జేడీతో మాట్లాడి అరేంజ్ చేపిస్తామని చెప్పడం జరిగింది. అలాగే గ్రౌండ్నట్ ప్రాబ్లం కూడా నిన్న డ్రోన్ అంతా వచ్చి నేషనల్ సీడ్ కార్పొరేషన్ ధర్నా చేయడం జరిగింది. అది కొంచెం బ్లాకిష్నెస్ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కూడా సాల్వ్ చేస్తాం ప్రాబ్లం అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ నంద్యాల అసెంబ్లీ కాకుండా పాణ్యము, ఆళ్లగడ్డ, బనగానపల్లి, శ్రీశైలం అన్ని నియోజకవర్గాలు కూడా యూరియా ప్రాబ్లం ఎక్కువగా ఉంది. ఇప్పుడు రెండో క్రాప్ అందరూ వేస్తున్నారు. ఇప్పుడు మన చంద్రబాబు గారి ప్రభుత్వంలో నీళ్లు పుష్కలంగా వస్తున్నాయి కాబట్టి అందరు రైతులందరూ కూడా రెండో పంట వేసుకుంటున్నారు. దీనికి తగినట్టుగా యూరియా, డిఏపి ఇవన్నీ అవసరం ఉంది. దాని గురించి ఇక్కడ గడివేముల నుంచి వచ్చిన సత్యం రెడ్డి, గోస్పాడు మండలం నుంచి వచ్చినటువంటి గోపాల్ రెడ్డి, గోవిందరెడ్డి అందరం కలిసి జేసీ గారికి చెప్పడం జరిగింది. ఆయన బాగా రెస్పాండ్ అయ్యారు. ఖచ్చితంగా ఇఫ్కో కంపెనీ నుంచి యూరియా తెప్పిస్తామని చెప్పడం జరిగింది. ఆయనకు కృతజ్ఞత తెలియజేసుకుంటాము.